టీటీడీ ఎస్వీ అన్నదానం ట్రస్టుకు AP deputy CM Pawan Kalyan సతీమణి anna lezhinova 17 లక్షల విరాళమిచ్చారు. తమ కుమారుడు mark shankar పేరిట ఈ చెక్కును అధికారులకు అందించారు. సోమవారం మధ్యాహ్నం అన్నప్రసాదానికయ్యే ఖర్చును విరాళంగా ఇచ్చినట్లు టీటీడీ ప్రకటించింది. ఉదయం tirumala శ్రీవారిని anna lezhinova దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్న విషయం తెలిసిందే. ఇటీవల సింగపూర్లో mark shankar చదువుకుంటున్న పాఠశాలలో అగ్ని ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో బాబు చిన్న చిన్న గాయాలతో బయటపడ్డారు. అయితే పొగ ఊపిరితిత్తుల్లోకి వెళ్లడంతో అస్వస్థతకు గురయ్యాడు. వెంటనే అప్రమత్తమైన సిబ్బంది మార్క్ శంకర్ను ఆసుపత్రిలో చేర్పించడంతో ప్రాణాపాయం తప్పింది. విషయం తెలుసుకున్న చిరంజీవి దంపతులు డిప్యూటీ సీఎం pawan kalyan సింగపూర్ ఆసుపత్రికి వెళ్లి చికిత్స అనంతరం బాబును ఇండియాకు తీసుకొచ్చారు. బాబు క్షేమం కోసమే anna lezhinova మొక్కుకుని తాజాగా స్వామివారికి తలనీలాలు సమర్పించి దర్శనం చేసుకున్నారు.
మీరు బేర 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 నడుస్తూ ఉంటారు మీరు.